డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, international specialist, international medalist and world record holder. 10 మందిలో 8 మందిని తీసుకున్నామంటే, లేదా మాతోటి మాట్లాడే 8 మంది మెయిన్ ఒక health ఇష్యూ తోటి కంప్లైంట్ చేస్తున్నారు. అది ఏంటి అంటే, madam gas issue madam, constipation issue madam, గొంతులో మంట. ఈ మధ్యకాలంలో ఇవి ఎక్కువగా వింటున్నామన్నమాట. నాకు స్టూడెంట్స్ జాయిన్ అయ్యేటప్పుడు నేను health హిస్టరీ తీసుకుంటాను. ఆ health హిస్టరీలో నేను చెప్పిన విధంగా 80% మెంబర్స్కి ఈ కాన్స్టిపేషన్, డైజెషన్ ఇష్యూస్ ఉంటున్నాయి. ఇవి ఎందుకు వస్తున్నాయి అసలు? అందరికీ తెలిసిన విషయమే. వాటర్ తక్కువగా తీసుకోవడం వల్ల, ప్రాపర్ టైమింగ్స్లో వాటర్ తీసుకోకపోవడం వల్ల. కొంతమంది నిద్ర లేవంగానే కాఫీ టీస్ తాగుతారు. కాఫీ టీ తాగింది అంటే వాళ్ళ బౌల్ మూమెంట్ వస్తుంది అని చెప్తారు. అలా కాదు, మనం బాడీకి ఎలా అలవాటు చేస్తే అలా వస్తుంది. మీరు లేవంగానే గోరువెచ్చని నీళ్లు తీసుకొని మలాసనాలో కూర్చొని 2 గ్లాసెస్ తాగండి. అది బాడీకి అలవాటు చేయండి. బాడీ అదే అలవాటు చేసుకుంటుంది. అలా వాటర్ తాగంగానే ఫ్రీ మోషన్ అయిపోతుంది. అలా కాకుండా కాఫీ టీలతో అలవాటు చేస్తే అలానే ఉంటుంది. తర్వాత టైంకి తినడం. మనం టైంకి తినడం అలవాటు చేస్తే మన పొట్టలో అలారం చెప్తుందనమాట, టైం అయింది. 12 అవ్వంగానే మధ్యాహ్నం 12 to 1 మధ్యలో తింటున్నాం అనుకోండి, 12 to 1 మధ్యలో ఇంకా ఆకలేస్తుంది, గంట కొడుతుంటుంది అనమాట. అలా కాకుండా టైం అనేది లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తింటున్నాం. ఎక్కువగా నైట్ టైం అసలు తినే పద్ధతులు అనేది చెప్పారనమాట పెద్దవాళ్ళు. ఎలా అంటే, మార్నింగ్ టైంలో మహారాజులాగా తినాలి, మధ్యాహ్నం టైంలో మంత్రిలాగా తినాలి, నైట్ టైంలో సేవకుడిలాగా తినాలి అని. అంటే మహారాజుకి ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి, పంచభక్ష పరమాన్నాలు ఉంటాయి. అలా చక్కగా అన్ని వెరైటీసు, క్వాంటిటీ కూడా ఎక్కువ తినచ్చు. మధ్యాహ్నం వచ్చేటప్పటికి మార్నింగ్ తిన్నదానికంటే కొంచెం తక్కువ తినాలి. ఈవినింగ్ వచ్చేటప్పటికి చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటే సూర్యుడు ఉండంగానే మన లోపల డైజెస్టివ్ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది. డైజెషన్ పవర్ బాగా ఉంది అంటే ఇంకా మనకు కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఇవన్నీ ఏమీ రాదన్నమాట. చలికాలంలో చూడండి, సూర్యుడు ఉండడం తక్కువ అవుతుంది కాబట్టి ఇంకా డైజెస్ట్ అవ్వలేదు, కొంచెం లేట్గా తిందామని అనిపిస్తూ ఉంటుంది కదా. సో చీకటి అయ్యే కొద్దీ మనం తినే ఫుడ్ తగ్గించుకోవాలి. బట్ మనం ఇక్కడ రివర్స్లో చేస్తున్నాం. ఈవినింగ్ అయిందంటే ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర చూసినా, ఏ ఫుడ్ కోర్ట్స్ దగ్గర చూసినా జనాలు విపరీతంగా ఉంటారు మార్నింగ్ టైం కంటే కూడా. నైట్ టైమే ఈ సాసెస్, ఈ కారాలు, ఉప్పులు ఎక్కువ వేసినవి టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ వరకు టేస్ట్ ఓకే, తర్వాత తర్వాత బాధ భరించేది ఎవరు?
విపరీతంగా నైట్ టైం బాగా హెవీ ఫుడ్ తింటారు, పార్టీలు అంటారండి. ఇంకా వచ్చేస్తుంది December 31 John ఇవన్నీ వచ్చేస్తున్నాయి. నైట్ టైం అర్ధరాత్రి 1, 2 తేడా ఏమీ ఉండదు, తింటూనే ఉంటారు. అలా తినడం వల్ల ఎన్ని health ఇష్యూస్ వస్తాయి మనకి. తింటేనే పార్టీ చేసుకున్నట్టు ఆలోచించండి. కరోనా వచ్చిన తర్వాత ఆరోగ్యం విలువ అందరికీ తెలిసి వచ్చింది. ఆఫ్టర్ కరోనా ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఫేస్ చేసిన వాళ్ళు ఇప్పటికీ ఎంతమంది బాధపడుతున్నారు. మనకు రాలేదు కదా అని చెప్పి మనం నెగ్లెక్ట్ చేయకూడదు. సో ఈ ఫుడ్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మాత్రమే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. న్యాచురల్గా మన బాడీ, మన అమ్మ నాన్న మనకిచ్చిన బాడీ వెరీ హెల్దీ బాడీ, దానిని మనం అలానే హెల్దీగా కాపాడుకోవాలి. ఈ కాన్స్టిపేషన్, డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాటర్ కంటెంట్ బాగా ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ అనేది టైం టు టైం ఉండేలాగా చూసుకోండి. ఈజీ డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోండి. తర్వాత ఫైబర్ ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకున్నారు అంటే డైజెషన్ బాగా అవుతుంది. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఈ సబ్జా తర్వాత chia seeds, fibre rich foods, vegetables ఇట్లాంటివి తీసుకున్నప్పుడు అవి లోపలికి వెళ్ళి ఆ ఫైబర్ కాస్త ఇంకొంచెం ఎక్స్పాండ్ అయ్యి మలాన్ని మెత్తగా చేసి బయటకు తీసుకొని వచ్చేస్తుంది. సో మనకు ఈ కాన్స్టిపేషన్ అండ్ డైజెషన్ తగ్గింది అంటే తర్వాత ఇక ఏ ప్రాక్టీసెస్ చేసినా సరే మన బాడీకి సెట్ అవుతుంది. ఈ డైజెషన్ ఇష్యూస్, కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఎలాంటి ఆసనాలు చేయాలో కూడా చూపిస్తాను. ఇవి డైలీ ఒక 5 to 10 minutes repeat చేసుకుంటూ ప్రాక్టీస్ చేశారు అంటే రిజల్ట్ బాగుంటుంది. చూసేద్దాము. దీన్ని ప్రసరిత అర్ధ పవనముక్తాసన, అర్ధ నౌకాసన అంటారు. చాలా సింపుల్గా ఉంటాయి, చేసేద్దాం. చూడండి, లెగ్స్ని ఇలా స్ట్రెచ్ చేసుకోవాలి. పొట్ట మీదకి ప్రెషర్ బాగా ఇవ్వాలి. ఇది అర్ధ పవనముక్తాసన. కూర్చొని చేస్తాము, ఇది పడుకొని కూడా చేయొచ్చు. పొట్ట మీద కొంచెం ప్రెషర్ ఇవ్వాలి. ఇక్కడ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. కాన్స్టిపేషన్ ఇష్యూస్ కూడా చాలా మంచిది. ఇలా 5 to 10 seconds hold చేసేసి రిలీజ్ చేసేసేయండి. సెకండ్ లెగ్ ఇలా రిపీట్ చేసుకోండి, మినిమం 10 to 15 times. 2 4 6 8 ఇలా చక్కగా మెయింటైన్ చేస్తూ 10 10 కౌంట్స్ రిపీట్ చేసేసేయండి. నెక్స్ట్ అర్ధ నౌకాసన చూడండి. 1 2 3 4 అంటే బోట్ పోజ్ లాగా రావాలి బాడీ. 5 6 మెయింటైన్ చేద్దాం. 2 4 6 8 10 release opposite. 2 4 6 8 10. Deep breathing. ఇప్పుడు నేను 10 10 కౌంట్స్ ఉన్నాను. మీరేం చేస్తారు అంటే స్టార్టింగ్లో టఫ్గా అనిపించింది అంటే 5 కౌంట్స్ ఉండండి, తర్వాత రిపిటేషన్స్ ఎక్కువ పెట్టుకోండి. నేను ఇక్కడ 1 టైం చేసి చూపించాను ఈచ్ లెగ్, మీరు రిపిటేషన్ అనేది ఎక్కువ పెట్టుకోండి. Then ఈ ప్రాక్టీస్ తర్వాత 2 లెగ్స్ పూర్తిగా పొట్ట మీదకి గట్టిగా 1 2, హెడ్ కూడా డౌన్ చేయండి, 3 4 5. పొట్ట మీదకి గట్టిగా ప్రెషర్ ఇవ్వండి, మెయింటైన్ చేయండి. 2 4 6 8. స్లోగా రిలీజ్ చేసుకోండి, లెగ్స్ని షేక్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి, హ్యాండ్స్ని ఇలా బ్యాక్కి కంఫర్ట్గా ఉంచుకొని రైట్ లెగ్ని ట్విస్ట్ చేసి అప్పర్ బాడీ ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి. సింపుల్గానే ఉండాలి ప్రాక్టీసు. రిలీజ్. ఇలా కూడా ఒక 6 to 7 times repeat చేసిన తర్వాత హోల్డ్ చేయాలి. పొజిషన్ ఎప్పుడు కూడా హోల్డ్ చేసుకోవాలి, మెయింటైన్. 2 4 6 8 10. రిలీజ్. ఒక 10 సెకండ్స్ నుంచి 15 seconds. 2 4 6 8 10. Release. Legs చక్కగా షేక్ చేసుకోండి, హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకొని. The best practice for మన గ్యాస్ట్రిక్ ఇష్యూస్ తగ్గించడానికి, ఎట్ the same time మన పొట్ట మీద ప్రెషర్ బాగా తీసుకురావడానికి చక్కీ చాలన్. హ్యాండ్స్ని ఇలా లాక్ చేసుకొని బాగా ముందు వరకు వెళ్ళి బ్యాక్ వరకు రావాలి. 1 2 3 4, reverse. 4 3 2 and 1. Release. Just relax. Then ఈ ప్రాక్టీసెస్ అన్నీ అయిపోయిన తర్వాత మనం మలాసనాలో ఉండాలి. బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకొని రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంచుకొని deep breathing and deep breath out. ఇలా చక్కగా మలాసనాలో కూర్చోవాలి. మలాసనాలో early in the morning water తాగమని చెప్పాను కదా, ఇలా మలాసనాలో వాటర్ తాగొచ్చు. తర్వాత మనకు గ్యాస్ పట్టేసినట్టు, పొట్ట బిగేసినట్టు ఉన్నప్పుడు, ఛాతీలో మంట ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఆ మూమెంట్లో కూడా 2 మినిట్స్ నుంచి 3 మినిట్స్ వరకు ఇలా చక్కగా మలాసనాలో ఉండగలిగారంటే ఆ గ్యాస్ ప్రాబ్లం అంతా కూడా తగ్గిపోతుంది, కాన్స్టిపేషన్ తగ్గిపోతుంది, డైజెషన్ ఇష్యూస్ మనకి కంట్రోల్ అయిపోతాయి. దీని తర్వాత రిలాక్సింగ్గా కింద కూర్చొని సుఖాసనాలో చూడండి, అపాన ముద్ర.
థంబ్ని, మిడిల్ ఫింగర్ని, రింగ్ ఫింగర్ని టచ్ చేసి ఇలా ఉంచుకోవాలి. 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, ఈవినింగ్ టైం కానీ, పడుకునే ముందు కానీ, యోగ సాధన తర్వాత కానీ ఈ అపాన ముద్రని ప్రాక్టీస్ చేయగలిగాము అంటే మనకు ఈ ప్రాబ్లమ్స్తో ఏదైతే ఈ ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నామో కంప్లీట్గా మనకి క్యూర్ అయిపోతాయి అన్నమాట. అపాన ముద్ర, మలాసన అండ్ అర్ధ పవనముక్తాసన అండ్ నౌకాసన, ఈ సీక్వెన్సెస్ అన్నిటిని చక్కగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారంటే సజెస్ట్ చేయండి. మరొక వీడియోతో ఇంకొకసారి కలుసుకుందాం. నమస్తే. ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. బరువు తగ్గాలనుకుంటే చక్కగా యోగాలో ఎలాంటి ఆసనాలు చేస్తే, ఎలాంటి సీక్వెన్సెస్ చేస్తే మీరు ఈజీగా బరువు తగ్గుతారు, ఎలాంటి ఫుడ్ తింటే తొందరగా రిజల్ట్ వస్తుంది అన్న విషయాలన్నింటినీ తెలియజేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. చలికాలంలోనే మనం ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. చలికాలంలో మనం నిద్ర లేచే ముందు ఇంకొక 5 మినిట్స్, ఇంకొక 10 మినిట్స్ పడుకుంటే రిలాక్సింగ్గా ఉంటుంది అని అనిపిస్తుంది అన్నమాట. బట్ ఆ 5-10 మినిట్స్ని మనం సాక్రిఫైస్ చేసి బాడీని యాక్టివ్ చేసుకొని మైండ్ సపోర్ట్ తోటి నిద్ర లేచి యోగా క్లాస్కి వచ్చాము అంటే డే అంతా ఎనర్జెటిక్గా ఉండగలుగుతాం. లేదు అంటే ఆ డే అంతా చాలా లేజీగా ఉంటుందన్నమాట. మీరు గమనించండి, చలికాలము బాడీ ఎంత నీరసంగా అనిపిస్తూ ఉంటుందో.
ఆ యాక్టివ్నెస్సే తగ్గిపోతుంది. ఎందుకంటే బయట సన్ యొక్క ప్రభావం తగ్గిపోతుంది కాబట్టి శరీరంలో కూడా మన బ్లడ్ ఫ్లో అనేది కూడా అది స్లో అయిపోతూ ఉంటుంది. మజిల్స్ అన్నీ కూడా టైట్ అయిపోతూ ఉంటాయి, క్రాంప్స్ వస్తూ ఉంటాయి. అబ్బా అక్కడ పట్టేసింది, ఇక్కడ పట్టేసింది, భుజం నొప్పి వస్తుంది అని చాలామంది ఈ చలికాలంలోనే ఎక్కువ కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. డైజెషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది చలికాలంలో. వీటన్ని అధిగమించి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎర్లీ మార్నింగ్ లేదా మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయినా సరే మనము మన ఆరోగ్యం కోసం టైం ఇచ్చి యోగా చేయాల్సిందే. సో నేను మీ వసంతలక్ష్మి యోగా క్లాసెస్ని ఆన్లైన్లో కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో ఎక్కువగా అందరూ ఇంట్రెస్టింగ్గా అడిగే టాపిక్ గురించి మీకు ఆసనాలు అనేది నేర్పించడం జరుగుతుంది. ఏంటి అంటే Belly Fat. మేడం ఎంత ప్రాక్టీస్ చేస్తున్నా బెల్లీ తగ్గడం లేదు మేడం అంటారు. ముందు ఆసనాల్ని ఎలాంటివి ప్రాక్టీస్ చేస్తే, ఎలాంటి సీక్వెన్సెస్ చేస్తే మనకు మంచిది అన్నది ప్రాక్టీస్ చేసేసి వచ్చిన తర్వాత రీజన్స్ ఎందుకు తగ్గట్లేదు అన్న రీజన్స్ని తెలుసుకుందాం. వచ్చేద్దామా? కమాన్. చూడండి, లెగ్స్ని చక్కగా స్ట్రెచ్ చేసుకోండి. వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. చెప్పే నాకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చేసే వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బెల్లీ వర్కౌట్స్ చూడండి. ఫస్ట్ సింపుల్ వార్మప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకోండి. చూడండి, ముందుకి వెనక్కి 1 2, పొట్ట మీదకి బాగా ప్రెషర్ రావాలి. 3, చూడండి నేను హ్యాండ్స్ని ఆల్మోస్ట్ టోస్ని దాటి బయటికి తీసుకెళ్ళగలుగుతున్నాను. 3 4 5, లోయర్ బెల్లి మీద బాగా ప్రెషర్ వస్తుంది. 6 7 8 9 10. ఇలా ఒక 10 టైమ్స్ చేయండి. కంప్లీట్గా లెగ్ స్ట్రెచెస్ అవుతాయి, లోయర్ బెల్లి స్ట్రెచ్ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూడండి, ఎల్బోస్ మీదకి రావాలి. స్లోగా ఇలా ఎల్బోస్ మీదకి వచ్చేసేయండి. బేసిక్లో బిగినర్ లెవెల్లో చేస్తూ ఉన్న వాళ్ళు ఇలా లెగ్స్ను ఫోల్డ్ చేసుకొని 1 2 3 4 5 6 7 8 9 10. ఇది బిగినర్ లెవెల్. ఏ ఏజ్ వాళ్ళైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. లోయర్ బెల్లి మీద బాగా స్ట్రెచ్ అనేది తెలుస్తూ ఉంటుంది. నెక్స్ట్ లెవెల్లో చూడండి, నీస్ ఫోల్డ్ చేయడం ఉండదు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. తర్వాత నీస్ ఫోల్డ్ చేసుకోవాలి. లోయర్ బెల్లి మీద ఎంత స్ట్రెచ్ తెలుస్తుందంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే ఎవరైనా సరే మెయింటైన్ చేయగలుగుతారు. పొట్ట తగ్గడం అనేది చూస్తాము. తర్వాత చూడండి, నీస్ని రైట్ లెఫ్ట్ స్ట్రెచ్ చేసుకోండి. ప్రతిసారి కొంచెం కంఫర్ట్గా ట్విస్ట్ చేసుకోవాలి. Next join the legs together. చూడండి, లెగ్స్ను పైకి 1 2 3 4 5, రివర్స్లో 5 4 3 2 1. ఎస్, అగైన్ ఇక్కడికి వచ్చేసిన తర్వాత బాగా స్ట్రెచ్ అనేది విపరీతంగా తెలుస్తూ ఉంటుంది. 1 2 3 4, అట్లా ఒక 3-4 టైమ్స్ రిలాక్స్ చేసేసేయండి. తర్వాత చూడండి, లెగ్స్ని పైకి కిందకి 1 2 3 4 5 6 7 8 9 10. స్లోగా పైకి వచ్చేసేయండి. ఈ ప్రాక్టీసెస్ చేసినప్పుడు బెల్లీ మీద ప్రెషర్ ఎంత వస్తుందో మనకు స్పైన్ మీద కూడా స్ట్రెచ్ అంతే వస్తుంది. నెక్ మజిల్స్ని కూడా ఒక్కసారి రిలాక్స్ చేయాలి. Up down up down up, hold, just ఒక 5 seconds, down, hold, relax. Next the best practices మేము రెగ్యులర్గా క్లాస్లో చేయిస్తాము. వీక్లీ వన్స్ అనేది ఒక సీక్వెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఆ సీక్వెన్సెస్లో మ్యాక్సిమం మంత్లో 2 టైమ్స్ అయినా ఆ సీక్వెన్సెస్ని ఇంక్లూడ్ చేసేవి క్రంచెస్ అనమాట. ఇవి మనకి బెల్లీ మీదకి వచ్చేటప్పటికి కోర్ వర్కౌట్స్ అంటారు. మనము ఆసనాల్ని ప్రాక్టీస్ చేసే ముందుగా హోల్డ్ చేసే పొజిషన్స్కి వెళ్తే ఆసన అవుతుంది. మూమెంట్ ఎక్కువగా ఉంటే it's called exercise లేదా వార్మప్. ఈ వార్మప్స్ కిందలాగా తీసుకోవచ్చు, వీటిల్ని క్రంచెస్ అంటారు. మనం 3 వేరియేషన్స్లో చేయొచ్చు. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నేను బిగినర్ లెవెల్లో చూపించాను కదా, స్టార్టింగ్లో ఇలా ప్రాక్టీస్ చేసి లెవెల్ పెరిగే కొద్దీ ఇప్పుడు నేను చూపించే విధంగా చేశారంటే బాగుంటుంది. చూడండి, హ్యాండ్స్ని ఇలా సపోర్ట్ తీసుకుంటాము. పొట్ట మీదకి గట్టిగా థైస్ని ప్రెషర్ ఇచ్చి మళ్ళీ రిలీజ్ చేయాలి. చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. నేను ఈ మూమెంట్స్ చేస్తూ ఉన్నప్పుడు బాగా గమనించుంటే పొట్ట మీద ప్రెషర్ ఒక్కటే కాదు, నీ జాయింట్స్ ఫ్రీ అవుతూ వదులుతూ మూమెంట్ అనేది చాలా బాగుంది. తర్వాత స్పైన్ అనేది ఈ మూమెంట్ కూడా కాంట్రాక్షన్, ఇలా స్ట్రెచింగ్ రెండు ఉంది. మెయిన్ ఇంకొక పార్ట్ షోల్డర్స్. షోల్డర్స్ మీద కూడా ఎంత బాగా ఇంపాక్ట్ ఉందంటే మనకు ఆ ఆర్మ్ స్ట్రెంగ్త్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. 20 టైమ్స్ చేశాను, జస్ట్ గ్యాప్ ఇచ్చాను, ఇప్పుడు మీతో మాట్లాడాను. మీరు 20 టైమ్స్ గ్యాప్ 3 సెట్స్ పెట్టుకోండి. బెల్లి బాగా తగ్గాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇవి మాత్రం వదలకండి. Next cross movements. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. చూడండి, షోల్డర్స్ మీద కూడా బలంగా ఉంటుందన్నమాట. ఎలాంటి ఆర్మ్ స్ట్రెంత్ ఆసనాస్ చేయాలన్నా కూడా చాలా చాలా మనకి ఈజీగా ఉంటుంది. Next deep breathing, deep breath out. Third variation ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. యంగ్స్టర్స్ అయితే చాలా బాగా చేయగలుగుతారు. చేసేద్దామా? చూడండి, హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. Make a fist. 1 2 అంటే నీస్ ముందుకి, హ్యాండ్స్ వెనక్కి. 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. సూపర్. ఇలా చేయంగానే మనకు స్పైన్ కొంచెం స్ట్రెచ్ అయినట్లు అనిపిస్తుంది. సో ఇలా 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 ఫార్వర్డ్ చేసి రిలాక్స్ అవ్వాలి. Deep breathing and deep breath out. ఇవన్నీ ఒక సెట్. ఇప్పుడు మనం మజిల్ని బాగా మూమెంట్ చేసాం, ఫ్యాట్ని బాగా కదిలించామన్నమాట. ఇంకా ఫ్యాట్ బర్న్ అయ్యి బయటకు వచ్చేసేయాలి. స్వెట్ రూపంలో బయటకు రావచ్చు, యూరిన్ రూపంలో బయటకు రావచ్చు, మలం రూపంలో బయటకు రావచ్చు. ఇంచు లాస్ బాగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఆ బయటకు రావడానికి మెయిన్ ఆసన ఏంటి అంటే చూడండి, 2 ఆసనాస్ చూపిస్తాను. హాఫ్ నౌకాసన, ఈజీ మెథడ్ ఇది. ఈ half Naukasana early in the morning empty స్టమక్తో చేస్తేనే బెనిఫిట్ బాగుంటుంది. పొట్టని కొంచెం స్క్వీజ్ చేయాలి కాబట్టి స్క్వీజ్ the muscles, abdominal మజిల్స్ని. 2 4 6 8 10 12. తర్వాత స్ట్రెచ్. 2 4 6 8 10, 12. Slowly down. At a time 2 చేసాం కదా, 12 seconds and 12 seconds. 10 సెకండ్సే చేయండి, గ్యాప్ ఇచ్చేసేయండి, మళ్ళీ రిపీట్ చేయండి. The best ఆసన అంటే బెల్లి తగ్గడానికి నౌకాసన. ఇప్పుడు చూపించిన సీక్వెన్సెస్ అన్నీ కూడా బరువు తగ్గాలన్నా బెల్లి తగ్గాలన్నా కూడా ఇంచు లాస్ అవ్వాలంటే కూడా చాలా హెల్ప్ అవుతాయి. ఇవి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఇవి బాగా చేస్తున్నాను మేడం అయినా పొట్ట తగ్గట్లేదు అంటే మనము లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోవాలి. తినే ఫుడ్ చూసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, ఫైబర్ బాగా ఉందా, ప్రోటీన్ బాగా ఉందా, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉన్న ఫుడ్ని తీసుకోవడం. ఆల్రెడీ బాగా బెల్లి పెరిగిపోయింది అంటే, పొట్ట చుట్టూ బాగా ఫ్యాట్ స్టోర్ అయిపోయింది అంటే, లైక్ ఆవును గమనించారా, ఆవు ఏం చేస్తుంది, ముందు ముందుగా బాగా దొరికింది కదా అని బాగా తినేస్తుంది అనమాట. తినేసిన తర్వాత ఒక చోట కూర్చుని రిలాక్సింగ్గా నెమరు వేసుకుంటూ ఉంటుంది. సేమ్ అలానే మనకు ఎనర్జీ లేనప్పుడు మన బాడీ ఎనర్జీని తీసుకోవాలి అని చెప్పి ఎక్కడెక్కడ ఫుడ్ దొరుకుతుంది కదా, తింటాం కదా, ఇవంతా కూడా మనకు నచ్చినా నచ్చకపోయినా లోపల స్టోర్ చేసి పెడుతుంది అనమాట. ఆ స్టోర్ చేసింది ఎక్కువ మెయిన్ ఎక్కడ స్టోర్ అవుతుంది అంటే పొట్ట చుట్టూ స్టోర్ అవుతుంది. మనం అది స్టోర్ అవ్వాలి అంటే దాన్ని కరిగించే ప్రయత్నాలు చేయాలి. యోగా చేయడము, వాకింగ్ చేయడము, తర్వాత ఫుడ్లో చేంజెస్ చేసుకోవడము. మళ్ళీ ఫ్యాటీ ఫుడ్డే పొట్టకిచ్చారనుకో అది కరగడం కాదు కదా, ఉన్న ఫ్యాట్ మీద మళ్ళీ వెళ్ళి ఫ్యాట్ కూర్చుంటుంది. ఎప్పుడైనా అవసరమైనప్పుడు తీసుకుందాంలే అని ఆ అవసరాన్ని మనం క్రియేట్ చేయాలి కదా. క్రియేట్ చేయకుండా చక్కగా ఫ్యాట్ మీద ఫ్యాట్, ఫ్యాట్ మీద ఫ్యాట్ వేసుకుంటూ పోతే పొట్ట ఎట్లా తగ్గుతుంది? మీరు ఎంత చేస్తున్నారు? ఇవి ఇప్పుడు నేను చేపించిన సీక్వెన్సెస్ అన్నీ చేసేస్తున్నారండి. చేసేసిన తర్వాత ఫుల్గా ఫ్యాట్ ఫుడ్ తినేసారనుకోండి, పొట్ట తగ్గుతుందా? అస్సలు తగ్గదు. మళ్ళీ వేసేస్తున్నాం కదా, పేర్చుతున్నాం కదా వెన్న మీద వెన్న, బాగా నెయ్యి చేయడానికి ఇంత సరిపడే వెన్నని. సో ఫుడ్ కంట్రోల్ చేసుకోండి. డైట్ కూడా చాలా ఇంపార్టెంట్, లైఫ్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్. 50% మనకు యోగా హెల్ప్ చేస్తే మన లైఫ్ స్టైల్, మన మెయింటెనెన్స్ అనేది 50% మనం ఎంత తొందరగా తగ్గాలి అన్నదాన్ని మనం డిసైడ్ చేస్తాం. బెల్లి తగ్గాలి అంటే అర్థమైపోయింది కదా ఏమేమి చేయాలి అన్నది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, క్లాసెస్లో కలుసుకుందాం. నమస్తే.